పునరపి తమేవ స్తుత్యం విసినష్టి. పునరపి మళ్ళీ తమేవ స్తుత్యం, ఆ స్తోత్రము చేయుటకు యోగ్యుడైనటువంటి అతని గురించే విశేషంగా చెబుతున్నాడు. ఎటువంటి వాడైనా ఇంకా అక్కడ మనం అనంతం అంటున్నాం. ఇక్కడ ఎటువంటి వాడైనా అంటే పురుషోత్తముడు యొక్క లక్షణాలన్నీ చెప్పుకుంటూ ఉంటున్నాడు. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవం. ఇక అంటే పరమాత్మ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క విశేష గుణాలని విసినష్టి విశేషంగా చెప్పుకొస్తున్నాడు. బ్రహ్మణ్యం అనే మాట వేస్తారు చూడండి. బ్రహ్మణ్యుడు అంటుంటే బ్రహ్మణే అంటే సృష్టి బ్రాహ్మణాయ, బ్రహ్మణే అంటే సృష్టి. ఇది మనకి ధాత్రి ధాతు శబ్దంలాగే ఇక్కడ సృష్టి శబ్దం, సృష్టికర్త అయినటువంటి అటువంటి బ్రాహ్మణ. ఇక్కడ మనకి బ్రహ్మణ్యం అంటే సృష్టి చేసేటటువంటి, ఎవరిని? సర్వ సృష్టిలకి సృష్టికర్తల్ని సృష్టించేటటువంటి వాడు. అక్కడ కవి మనకి గణానాంతాలు చూసుకుంటే గణానాం త్వా గణపతి గుంహవామహే కవిం కవీనాం, అక్కడ కవి అనే మాటకి సృష్టికర్త అని అర్థం. మామూలు కవిత్వం రాసుకుంటూ పుస్తకాలు రాసుకున్నాడు అర్థం కాదు అక్కడ. అటువంటి కవి కవీనాం కవిం, సృష్టికర్తలకు సృష్టికర్త అంటే ఆ మాట చెప్తున్నాడు. సృష్టి ఇక్కడైతే బ్రహ్మణ్యం, సృష్టి అంటే సృష్టికర్త అయినటువంటి బ్రాహ్మణాయ, ఇక్కడ తపసే శృతయేవ హితం సర్వాన్ ధర్మాన్, ఇక్కడ మళ్ళీ సర్వధర్మజ్ఞానికి వచ్చేస్తున్నారండి. ఇక్కడ బ్రాహ్మణాయ అనే మాటకి బ్రహ్మణ్యం అనే మాట చెప్తున్నారు ఆయన. తపసి అంటే తపస్సుకి, శృతయే శృతి అంటే వేదము, వాహితం అంటే బ్రహ్మ అంటే వేదము, వేదమునందు హితము కలిగినటువంటి వాడు బ్రహ్మణ్యుడు. బ్రహ్మ అంటే వేదం అని. మనం బ్రహ్మచారి అనేప్పుడు బ్రహ్మగారిని అర్థం కాదని అక్కడ బ్రహ్మం అంటే వేదము, వేదము చెప్పినట్టు చరించేవాడు, ఆచరించి జీవించేవాడు కనుక అతను బ్రహ్మ బ్రహ్మచారి అంటాం. అదే ఆ బ్రహ్మార్థాన్ని తీసుకుంటే ఇక్కడ ఇక్కడ రెండు అర్థాలు చెబుతున్నారు. బ్రహ్మ అనే మాటకి ఒకటి తపస్సు అనే అర్థము, ఎన్ని రకాల అర్థాలు, బ్రాహ్మణాయ తపస్సి శృతయే, మొత్తం ఈ మూడు రకాలు కూడా తీసుకోవచ్చు, రెండు కాదు. ఇక్కడ బ్రాహ్మణాయ హితం అంటే బ్రాహ్మణులకు హితమును కలిగించేటటువంటి వాడు, లేక తపస్సే హితం తపస్సు చేసుకుంటాననేటటువంటి వాడికి ఆ తపస్సు నిలబెట్టేటటువంటి వాడు, శృతయే హితం అంటే వేదము కొరకు హితము కలిగినటువంటి వాడు. ఈ రకంగా ఎన్ని పదాల్లోనూ ఉండేటటువంటి హితము అనేటటువంటి మాట ఏదైతే ఉందో ఆ లక్షణము కలిగినటువంటి వాడు కనుక బ్రహ్మణ్యుడు. అంటే బ్రహ్మణే సృష్టి అంటే వీళ్ళ యందు ఈ బ్రహ్మణ్యం సృష్టి హితాయ, బ్రాహ్మణాయ హితాయ, తపసే హితాయ, శృతం హితాయ, ఇవన్నీ కూడా కోరిక ఉన్నటువంటి వాడు. అటువంటి ద్వితీయ విభక్తి తీసుకుంటే హితం, వీటన్ని కూడా హితము కలిగినటువంటి వాడు అంటే అందరూ కూడా కుల కుశలంగా క్షేమంగా ఉండాలని కోరుకునేవాడు, వృద్ధిలోకి రావాలని కోరుకునేవాడు. నెక్స్ట్ సర్వధర్మజ్ఞం, సర్వాన్ ధర్మాన్ జానాతి ఇది సర్వధర్మజ్ఞ. ఇది మనకి ఒక వ్యుత్పత్తి అర్థం అండి. ఇది ఇది నిర్వచనం. ఇది సర్వాన్ ధర్మాన్ సమస్తమైనటువంటి ధర్మములను జానాతి తెలిసినటువంటి వాడు. ఇప్పుడు ధర్మం సర్వ సర్వజ్ఞులు ఎవరు? సర్వధర్మజ్ఞుడు అంటే సర్వజ్ఞుడు అని, సమస్తము తెలిసినవాడు ఎవరు? ఎవరికైనా ఎంత చెప్పినా కానీ కొంత పరిమితి. మహామేధావి కూడా, మేధావి అనే మాటకి శంకరులు ఇందులోనే చెప్తారు, అనేక గ్రంథ ధారణ సామర్థ్య సాధ్యం యస్య అస్తి సహా మేధావి అంటారు. మేధావి అనే మాటకు అర్థం ఏం చెప్పారంటే, తెలివైన వాడు అంటే ప్రతిభ కలిగిన వాడు, స్ఫురణ కలిగిన వాడు, అనేక వందల గ్రంథాలలోని విషయాలని ధరి ధారణ చేసి స్ఫురణకి తెచ్చుకోగలిగినటువంటి వాడు వాడు మేధావి. మనం పుస్తకాలు పుస్తకాలు కంఠస్థం చేసేస్తాం అనుకోండి, ఓ పద్యం చెప్పమంటే పద్యం మొదలిస్తే చివరికి వెళ్తుంది, అందులో ఒక పదం చెప్తే మిగతా మీకు తగ్గుతుంది, మైండ్ రాదు. అంటే అలాంటి వాడు కాదు ఇక్కడ. ఇక్కడ ఏ జీవికి ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ధర్మాలని ఆచరించాలి అని ఎన్ని వేల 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 మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు ఉన్నాయో, ఎంతమంది మహానుభావులు మహర్షులు రచించారో ఆ ధర్మశాస్త్ర గ్రంథాలలోని విషయాల్ని తెలిసినటువంటి వాడు సర్వధర్మజ్ఞ, మొత్తం సమస్తమైనటువంటి ధర్మములను తెలిసినటువంటి వాడు. అటువంటి తం మళ్ళీ ద్వితీయ విభక్తులు సూచించడానికి తం వాడతారు. అంటే తచ్చబ్దంలో తం తౌ తాన్ అని మనకి పదం వస్తుందండి, తమ్ అని ఏకవచనంలో వాడతారు. అటువంటి ఇక్కడ సర్వధర్మజ్ఞుడైనటువంటి అతన్ని ఇంకా లోకానాం కీర్తివర్ధనం. లోకానాం ఇక్కడ మళ్ళీ ఇంకో లోకపదం ఏం చెప్తున్నారు చూడండి, ప్రాణినాం. లోకానాం అంటే లోకం అంటే ప్రాణి అని అర్థం చెప్పారు ఇక్కడ. ఇక్కడ బహువచనం, లోక శబ్దానికి బహువచనంలో చెప్పుకొస్తున్నారు షష్ఠీ భక్తులు బహువచనం ఇది. లోకానాం అంటే ఇక్కడ ప్రాణినాం అంటే సమస్త జీవరాశులకి కూడా కీర్తివర్ధనం, కీర్తయ యశాంసి తాహ స్వశక్తి అనుప్రవేశేన వర్ధయతి ఇది తం. అంటే లోకంలో జీవులన్నిటి కూడా కీర్తయ యశాంసి యశస్సు అంటే యశస్సు అంటే కీర్తి. మనం కీర్తి యశస్సు సామాన్యంగా పర్యాయ పదాలుగా వాడుతుంటాం. అటువంటి కీర్తిని తాహ స్వశక్తి అనుప్రవేశేన వర్ధయతి, తన శక్తితోటి ప్రవేశించి అవతల వాడికి ఒక కీర్తి వస్తే, ఒక ఒక గొప్ప పని చేస్తే తన శక్తితోటి ఆ అందులో ప్రవేశించి వర్ధయతి, దాన్ని వృద్ధి చేస్తాడు. ఇక్కడ ఎవరయ్యా? లోకానాం కీర్తివర్ధనం, లోకులు చేసినటువంటి ఒక మహానుభావుడు ఎవరో ఉన్నాడు, ఒక గొప్ప పని చేశాడు, అతనికి కీర్తిని పెంచేటటువంటి వాడు ఎవరు? అతను పెంచుకోలేడు. అందులో అతను చేసిన సత్కార్యంలో తాను విష్ణు శ్రీ మహావిష్ణువు ప్రవేశించి అతని కీర్తిని వృద్ధి పొందిస్తాట. ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు. లోకానాం లౌకికులైనటువంటి జనముల యొక్క కీర్తిని వృద్ధి పొందించేటటువంటి వాడు. ఇక్కడ మళ్ళీ లోకనాథం అని, ఇక్కడ లోకం అనే పదం ఎన్నిసార్లు వస్తుందో చూడండి. ఇందాక మనకి అనేక కాంటెక్స్ట్లో ఒక్కొక్క అర్థం చెప్పుకొస్తున్నారు ఆయన. ఇక్కడ మళ్ళీ ఏం చెప్తున్నారు?
లోకనాథం అటువంటి కీర్తిని పొందించేవాడు అయిపోయాక లోకనాథం, లోకనాథం అంటే లోకులకు నాథుడైనటువంటి వాడు. లోకులు అంటే ఇప్పుడే ప్రాణులే చెప్పారు కదా, జీవులు అనుకుంటే ఇక్కడ ఏమంటున్నారంటే లోకై, ఇక్కడ పదం లోకైర్ నాధ్యతే అంటే లోకై నాధ్యతే యాచ్యతే లోకాన్ లోకాన్ ఉపతపతి ఆశాస్తే లోకానాం ఈష్టే ఇతివా లోకనాథ. ఎన్ని అర్థాలు చెప్పారు చూడండి. లోకై నాధ్యతే, నాధ్యతే అంటే యాచ్యతే, లోకుల చేత జీవుల చేత యాచింపబడతాడు. అయ్యా నాకు ఆ కోరిక తీర్చండి, ఈ కోరిక తీర్చండి అని ఏ రకమైనటువంటి సమస్తమైనటువంటి కామ్య కర్మలతోటి మనం ఆయన్ని ఆశ్రయిస్తూ ఉంటామో ఆ కోరికలన్నిటి చేత కూడా ఆ వాటి ద్వారా జీవుల చేత ఆయన యాచించబడుతూ ఉంటాడు. ఆ రకంగా చెప్పున మనం లోకై లోకానాథ అని చెప్పచ్చు. లేక లోకాన్ ఉపతపతి, లోకమన్నింటినీ కూడా తప్పింపజేస్తాడు అలాగైనా చెప్పినా లోకనాథ అని వస్తుంది. లేక నాధ్యతే అనే పదానికి ఉపతపతి అని, లేక లోకాన్ ఆశాస్తే, ఆశాస్తే మనకి ఆఖరిని మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేసుకున్నాక ఆఖరిని మనకి స్వస్తి మంత్రాలు చెప్పే సమయంలో ఏ ఆయురాశ ఆస్తే అని అక్కడ అక్కడ చెప్పే ఆశాస్తే అంటే కోరిక దిగంతం వరకు కూడా నా కీర్తి వ్యాపించుగాక, కీర్తి వ్యాపించుగాక, నా కోరికలన్నీ తీరుగాక అని ఏదైతే ఆశ, ఆశ అంటే దిక్కు అని అర్థం కూడా ఉందండి. ఆ ఆశాస్తే దిగంత పర్యంతము వ్యాపిస్తాడు అని కూడా అర్థం వస్తుంది. లేక లోకానాం ఈష్టే, ఈష్టే అంటే లోకములన్నింటి కూడా అతను మళ్ళీ నాథుడు శాసిస్తాడు. ఇతివా లోకనాథ, ఇన్ని పదాలతోటి లోకనాథుడు అనేటటువంటి పదం ఏర్పడుతుందండి. దానికి మళ్ళీ తం, మళ్ళీ ద్వితీయ విభక్తి ఏకవచనం, అటువంటి లోకనాథుణ్ణి అదైపోయింది. నెక్స్ట్ మహద్భూతం. ఇక్కడ మహద్భూతం అనేటటువంటి మాటకి మహత్ బ్రహ్మ, ఇక్కడ విశ్వ ఉత్కర్షేణ వర్తమానత్వాత్, విశ్వోత్కర్షేణ వర్తమానత్వాత్. విశ్వోత్కర్షం అంటే అంటే విశ్వము యొక్క సైజులో ఆయన మహా ఆ విభూతిని మనకి ప్రదర్శన చేస్తూ వర్తమానత్వాది ఉంటూ ఉంటాడు గనక ఆయన మహద్భూతం. అంటే భూతములలో మహ, సింపుల్గా చెప్పాలంటే భూతం అంటే పంచమహాభూతాలు తీసుకోండి ఉదాహరణకి. భూతం అంటే అంత కూడా కాదు, ఇంకా మన చిన్న తీసుకుంటే మనంతా కూడా భూతాలు. భూతం అంటే ఉండేటటువంటి వాళ్ళు, అది మన భూధాతువులో వచ్చేది భూతము అంటే ఉండేటటువంటిది, అది సర్వజీవులు, అది చీమ కావచ్చు, క్రిమికీట కాదు లాగా అయితే కూడా ప్రతిదీ భూతమే. అయితే పంచమహాభూతాలు మనకి తెలుసు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ ఐదింటిని పంచమహాభూతాలు అన్నారు. ఈ పంచమహాభూతాల యొక్క కంటే కూడా మహద్భూతం అటువంటి వాటి అంటే ఆకాశాదుల కంటే కూడా గొప్పవాడు. ఎందుకంటే ఆకాశం కూడా ఆయన నుంచి వచ్చింది మనకి. ఆత్మావ అక్కడ ఆకాశం ఉత్పత్తి అయింది అని మనకి ఉపనిషత్తులోనే వస్తుంది. అవన్నీ కూడా అక్కడ వస్తాయి కనుక ఆ రకంగా ఉండేటటువంటి భూ ఇక్కడ విశ్వోత్కర్షేణ అంటే విశ్వము యొక్క సైజు తోటి ఉత్కర్షము అంటే మ్యాక్సిమం సుప్రీమసీ, ఆ స్థాయిని వర్తమ అందులో ఆయన ఉంటూ ఉంటాడు కనుక అంత అత్యు ఏమని చెప్పాలో తెలియట్లేదు సరైన పదం అక్కడ. విశ్వానికి ఏమని వర్ణించాలి అసలు? అన్నిటికంటే అంటే పెద్దవాటికంటే పెద్దది, అటువంటి విశ్వము కంటే కూడా ఇంకా పెద్దవాడైనటువంటి వాడు మహత్. మహత్ బ్రహ్మ విశ్వోత్కర్షేణ అంటే లేక విశ్వము రూపంతో పెద్ద సైజులో ఉండేటటువంటి పరబ్రహ్మము అని వర్తమానత్వాత్ అలా ఉండడం వల్ల కూడా ఈయన మహద్భూతం అని చెప్పచ్చు. అంటే భూతములన్నింటిలోకి చాలా పెద్దది, ఉన్న వాటన్నిటిలోకి పెద్దది ఏదంటే విశ్వం కనిపించేటటువంటి అది. ఆ రకంగా తీసుకుని సర్వభూత భవోద్భవం, దానికి సర్వభూత భవ ఉద్భవం, భూతం పరమార్థ సత్యం, సర్వభూత భవోద్భవం, సర్వభూతానాం భవ సంసార యత్ సకాశాత్ ఉద్భవతి తం. ఉద్భవతి అంటే పుట్టడం, సర్ సకాశాత్ అంటే సమీపము నుండి, యత్ సకాశాత్ ఎవని సమీపము నుండి ఉద్భవిస్తుందో అటువంటి మళ్ళీ తం అటువంటి శ్రీ మహావిష్ణువుని. ఏమిటయ్యా ఉద్భవించేది? సంసార, సంసారం. సంసారాన్ని ఏమని పేరు, ఇంకో పేరుంది భవహ. వెనక్కి పెడుతున్నాం మనం. అంటే భవము అనే పద పదంలో భవబంధాలను ఉంటుంటాం. భవబంధాలు అంటే సంసార బంధాలను అర్థం. భవ అంటే సంసార. అది ఈ సంసారం ఎలా వచ్చిందయ్యా? యత్ సకాశాత్ ఉద్భవతి, ఏ మహానుభావుని యొక్క సామీప్యత చేత అది ఉద్భవించిందో. ఇంకా ఎవరి ప్రపంచమయ్యా నువ్వు చెప్తున్నది? ఎవరి సంసారం గురించి చెప్తున్నావు? సర్వభూతానాం భవ, సమస్త జీవుల యొక్క సంసారము. ఎవరి ప్రపంచం వాళ్ళది అనుకుంటుంటాం మనం. ఎవరి ప్రపంచం అనే మాటకి ఏమిటంటే ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది అని క్రూడ్గా చెబుతుంటాం. ఆ మాటకి ఇక్కడ సర్వభూతానాం భవ సంసార, సమస్త జీవుల యొక్క సంసారములు. అది ఎటువంటి అర్థం చెప్పడానికి ఏమన్నారంటే సర్వభూత భవోద్భవం, సర్వభూతముల యొక్క భవము సంసారమునకు ఉద్భవం కారణ రూపుడైనటువంటి వాడు. సర్వభూతముల యొక్క సంస సర్వభూత అనే పదం సర్వభూతముల యొక్క భవ భవ ఉద్భవం అంటే సంసారము ఎవని వల్ల ఉద్భవిస్తుందో అతను అతను అది సర్వభూత భవోద్భవ అవుతాడు. తం ద్వితీయ విభక్తి చెప్పుకుంటే సర్వభూత భవోద్భవం అని ఈ రకంగా ఇక్కడ శ్రీ మహావిష్ణు యొక్క కొన్ని కొన్ని లక్షణాలు చెప్పుకొస్తూ ఇక్కడ మనం ఇందులో ఒక మూడో ప్రశ్నకి సమాధానంగా చెప్పుకుంటూ మొత్తం భీష్ముడు యుధిష్ఠిరుడికి ఈ విషయం అంతని కూడా అందించుకుంటూ వెళుతున్నాడు.